రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘాన్ని 1925లో ప్రారంభించారు పూజ్య డాక్టర్ హెడ్గేవార్జీ. పరాయి పాలన నుంచి భరతమాతకు విముక్తి కోసం సంఘం స్వయం సేవకులు తమ జీవితాలను త్యాగం చేశారు. ఎలాంటి పేరు ప్రతిష్టలు కోరుకోకుండా, ఎలాంటి గుర్తింపు అవసరం లేదు అనుకుని నిజంగా సేవ చేసిన గొప్ప వ్యక్తులు స్వయం సేవకులు. స్వతంత్ర సాధనకు తమ సర్వస్వాన్ని త్యాగం చేసేందుకు సిద్ధం కావాలని 1929 ఏప్రిల్ 27, 28 తేదీలలో వార్దాలో జరిగిన శిబిరానికి వచ్చిన స్వయం సేవకులకు డాక్టర్ జీ ఉద్బోధించారు. స్వయం సేవకులు సహజంగానే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. బ్రిటిష్ వారి లాఠీ దెబ్బలకు, తూటాలకు ఎదురొడ్డారు. పూజ్య డాక్టర్ జీ తమ స్నేహితులతో కలిసి కాంగ్రెస్లో చేరి సహాయ నిరాకరణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. దీనికి గాను బ్రిటిష్ ప్రభుత్వం పూజ్య డాక్టర్ జీపై కేసు పెట్టి ఒక ఏడాది అంటే 21 ఆగస్టు 1921 నుంచి 12 జూలై 1922 వరకు జైలు శిక్ష విధించడం జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్వతంత్ర పోరాటంలో పాల్గొనలేదని అనేక మంది గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. సత్యాన్ని అసత్యంగా చూపించాలనేది వారి ప్రయత్నం. RSS ఏ పద్ధతిలో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనదో సంఘ్పై దుష్ప్రచారం చేస్తున్న అనేక మందికి తెలుసు. సంఘాన్ని ప్రారంభించినప్పటి నుంచి దేశ స్వతంత్రం, సార్వభౌమత్వం పరిరక్షణ కోసం గొప్పనైన పాత్రను తనదైన శైలిలో నిర్వహించింది.